సభకు నమస్కారం. నా పేరు హరీష్. మా స్కూల్ పిఎస్ నైన్టీన్. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. ముందుగా మనం చ చూడబోయేది శ్రీకృష్ణదేవరాయ ఆస్థానంలో కొన్ని జరిగిన సంఘటనల గురించి మనం చూడబోతున్నాం. ఆ సంఘటనలో రాజుగారు, క నరసకవి గారు, తెనాలి రామకృష్ణ గారు వీళ్ళ గురించి మనం చూడబోతున్నాం. రాజు విజయనగర సామ్రాజ్య ప్రజలకు మరియు అష్టదిగ్గజాల కవులకు ఇక్కడ ప్రకటించిన విజయ
సైలెన్స్, సైలెన్స్. బాబు ఇక్కడ ఎవరమ్మా, మీరు వెళ్ళిపోండి లేకపోతే ఇక్కడ నుంచి.
ఆహ్వానిస్తున్నాము. స్తుతమతివైన ఆంధ్రకవి ధూర్జటి పల్కుల కేలగొల్గెను యతులిత మాధురి మహిమా ఆ తెలిసెన్ భువనైక మోనోదత. సు సుకుమార వార వనితా జనతా గణతాపహరి సంతత మధురాదరోదిత సు సుందర సదరాల గోలుటం జూమియా. మన సభకు నరసకవి రేపు విచ్చేయిచున్నారు. రాజు కవి శిఖామణన దేశిమా. నరసకవి కొండవీటి సీమ మహాప్రభు, నేను మా ప్రభువు అల్లయ్య వేమారెడ్డి గారి మీద ఒక పద్యం చెప్పాను. దానికి అర్థం వివరించగలిగిన పండితుడు ఇంతవరకు నాకు కనిపించలేదు. తమ ఆస్థానంలో అష్టదిగ్గజాలు ఉన్నారని నా విన్నాను. దానికి నా పద్యానికి మీ తమ ఆస్థానంలో వివరించి పండి కవి పాండిత్యుడు ఎవరైనా వివరించగలరేమో అని వచ్చాను ప్రభు. రాజు ఏమిటా పద్యం? నరసకవి రజనంద రాజ రాజత్మజూల సాటి తలపనల్లయ్య వేమ తరణిపతికి భావభవ భోగ సప్తలా భావములను భావభవ భోగ సప్తలా భావములను. వికట కవి భావభవ భోగ సప్తలా భావములను అంతేగా, దీనికి అర్థం వివరించను. ఓ బ్రహ్మ విద్య చెబుతాను. ఈలోగా మీరు కూడా ఈ పద్యం గురించి ఆలోచించండి. మేక తోకకు మేక తోక మేకకు మేక, మేక తోకకు తోక తోక మేక, మేక తోకకు మేక తోక మేకకు మేక, మేక తోకకు తోక తోక మేక.